Hi friends, welcome to our channel. Saranya బాధపడుతూ ఉంటుంది. దర్శన్ అన్న మాటలకి ఏం చేయాలో అర్థం కాక అలా కన్నీళ్ళు పెట్టుకుని ఏడుస్తూనే ఉంటుంది. ఇటు అనన్య చెప్పిన మాటలకి వాళ్ళ అమ్మ నాన్న కన్విన్స్ అవుతారు. ఎలాగైనా శరణ్య జీవితాన్ని నువ్వే నిలబెట్టాలి అనన్య అంటూ తనని వేడుకుంటూ ఉంటారు. ఇక అనన్య ప్లాన్ ప్రకారమే శరణ్యని ఎలా డౌన్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత కింద అన్ని ఏర్పాట్లు చేస్తుంది ఆనంద, లీలావతి భోజనానికి అన్నీ కూడా. లీలావతి కంగారు పడిపోతూ ఉంటుంది. అన్నీ సిద్ధమైనట్టే కదా ఆనంద, అన్నీ వడ్డించేసావు కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక రెండు జంటలు కూడా అనన్య, శరణ్య ఇద్దరు జంటలతో కిందకి దిగుతూ ఉంటారు. వాళ్ళ నలుగురిని చూసి ఆనంద ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంట్లో చాలా ఆనందంగా ఉంది కదా అని అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నీ వడ్డిస్తూ ఉంటారు లీలావతి, ఆనంద ఇద్దరూ కూడా. ఇద్దరు జంటలు ఇటు కూర్చోండి అని చెప్పి ఇరువైపులా జంటల్ని కూర్చోపెడతారు. ఇగో ఇప్పుడు అన్నీ వడ్డించేసాం కదా, ఇప్పుడు మీరిద్దరు జంటలు కూడా ఒకరికి ఒకరు ప్రేమగా తినిపించుకోవాలి అని చెప్పటంతో శరణ్య దర్శన్ని అలా చూస్తూ ఉండిపోతుంది. ఏం మాట్లాడాలో అర్థం కాక. కానీ దర్శన్ మాత్రం కోపంగా చూస్తూ ఉంటాడు. అనన్య, రోహిత్ చాలా సంతోషంగా ఉంటారు. ఇకప్పుడు ముందు మీరిద్దరూ తినిపించుకోండి అని లీలావతి రోహిత్కి అనన్యకి చెబుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా ఒకరికి ఒకరు చాలా ప్రేమగా ఆప్యాయంగా తినిపించుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసి సంతోషపడుతుంది. ఇక ఆనంద చెప్తుంది, శరణ్య, దర్శన్ ఇక మీరిద్దరూ ఒకరికొకరు తినిపించుకోండి. ఇలాగ తినిపించుకుంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ కలుగుతుంది, అంతా బాగుంటుంది, ముందు తినిపించుకోండి అని అనటంతో శరణ్య అలా చూస్తూ ఉండిపోతుంది. కానీ దర్శన్ తినిపిస్తాడా?